అభ్యర్థిస్తున్నాము తదుపరి పాఠశాల వేదిక మీద అదేవిధంగా జడ్పీటీసీ శ్రీ శోర్ణగిరిబాబు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము వారికి పుష్పపుచ్చాలు అందించవలసిందిగా కోరుతున్నాము అదేవిధంగా ఎన్పిపి శ్రీమతి మణి మణికుమార్ గారిని వేదిక మీదకు సాధారణంగా అహ్వానిస్తున్నాము

మానస గారు వచ్చి మాట్లాడవలసిందిగా మన ఊర్లోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని హై స్కూల్ లో కూడా మీటింగ్ జరుగుతుంది అన్ని హై స్కూల్ రాష్ట్రంలో ఎన్ని హై స్కూల్ ఉన్నాయో అన్ని హై స్కూల్లో మీటింగ్ జరుగుతున్నాయి మీ ఊర్లోనే కాదు ఎందుకు మీటింగ్ అంటే ఎన్సీ ప్రభుత్వం బాధ్యత మాస్టర్ల బాధ్యత అన్నారు కానీ మీ తల్లిదండ్రుల బాధ్యత ఏంటి అన్నది నాలుగైదు విషయాలు చెప్పడం కోసం వచ్చాను నేను ఇవాళ తల్లికి వందనం అని చెప్పి కార్యక్రమం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏమన్నారంటే మా ప్రభుత్వం వస్తే వీళ్ళందరికీ కూడా బ్యాంకుల్లో అకౌంట్లో డబ్బులు వేసి బాధ్యత మేము తీసుకుంటాం పిల్లలందరికీ అన్నారు దాని ప్రకారంగా రాష్ట్రం మొత్తం మీద అరవై ఏడు లక్షల మందికి ఇస్తాం అమ్మా అరవై వేలు కాదు అరవై ఏడు వేలు కాదు అరవై ఏడు లక్షల మందికి ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకొని వాళ్ళందరికీ కూడా అన్నమాట ప్రకారంగా పదమూడు వేల రూపాయలు మీ అకౌంట్లో వేయడం జరిగింది మిగతా రెండు వేల రూపాయలు పదిహేను వేల రూపాయలు వేస్తా ఉన్నాం పదమూడు వేల రూపాయలు వేసాం రెండు వేల రూపాయలు స్కూల్ అకౌంట్లోకి వస్తుంది మీకు తెలుస్తుంది తప్పించి ఏం చేస్తారో ఏం చేయాలో తెలియదు అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గం వస్తే రాష్ట్రం కోసం చెప్పాను ఇప్పుడు ఇప్పుడు మన నియోజకవర్గంకి వస్తే మొత్తం నర్సీపట్నం నియోజకవర్గం మొత్తం మన పిల్లలకి సంవత్సరానికి ఈ పథకం కింద ముప్పై ఐదు కోట్ల ముప్పై ఐదు లక్షలు ఇస్తున్నాం సంవత్సరానికి ఈ పథకం కింద మొన్న ఇచ్చిన మాట ప్రకారంగా చంద్రబాబు నాయుడు అబ్బాయి లోకేష్ గారు మీ మంత్రి తెలుసా మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ అతను మీకు స్కూల్ బ్యాగ్స్ ఇచ్చారు కదా తొంభై ఆరు వేల ఎనిమిది వందల ఏడు మందికి ఇచ్చాం మీ బెల్ట్స్ పెట్టారు ఆ బెల్ట్స్ కూడా అరవై వేల తొమ్మిది వందల ఒకటి నోట్ బుక్స్ ఇచ్చాం బూట్లు ఇచ్చాం సాక్స్ రెండు ఐదు సాక్స్ కూడా ఇచ్చారు యూనిఫారం మీ బట్టలు కూడా మూడు ఐదు ఇచ్చారు ఇచ్చారు డిక్షనరీ డిక్షనరీ కూడా ఇచ్చారు డిక్షనరీ అలా టెక్స్ట్ బుక్స్ కానీ బుక్స్ కానీ అన్ని కూడా జరిగింది దీన్ని మీరు అందరూ కూడా బాగా చదువుకోవాలనే ఉద్దేశం ఈవేళ పిల్లలు చదువుకుంటే ఉద్యోగాలు వస్తాయి బ్రహ్మాండంగా ఎక్కడ పడతారు ఫ్యాక్టరీలు వస్తున్నాయి కొంతమంది సెలెక్ట్ చేసాం అంటే ఐదు వందల మార్పులు అంటే ఎబో ఐదు వందల మార్పులు అంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళని మండలానికి ఇంతమంది అని సెలెక్ట్ చేసాం వాళ్ళందరికీ కూడా ఐదు వందల మాటల కంటే ఎక్కువ వచ్చిన వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు మీ అకౌంట్లో ఇరవై వేల రూపాయలు వేస్తున్నారు మన ఆస్తులు పోతాయి మన బంగారం పోతుంది కానీ దొంగలు పట్టిపోతే పోతారు పిల్లలు చదివితే మాత్రం ఆ చదువు ఎక్కడికి పోదు గవర్నమెంట్ పిల్లల కోసం బంగారు భవిష్యత్తు కాటి పెడతారా అంతే బంగారం గవర్నర్ పేరు బంగారు భవిష్యత్తు అంటారు గవర్నమెంట్ బంగారు భవిష్యత్తు ఏంటి మీరు చదువుకునే పైకి వచ్చి సెటిల్ అవుతుంది బంగారు భవిష్యత్తుకి వెళ్ళే ముందు సీరియల్ వేయొద్దు రాత్రి పిల్లలు చదువుకుంటారు గంట రెండు గంటలు ఆ టైంలో మీరు టీవీ ఆన్ చేయొద్దు నేను చూస్తాను ఏ ఇంటికి వెళ్ళినా పిల్లలు కూడా టీవీల ముందు అలా పడిపోతున్నారు టీవీలు ఏమ కట్టలేదా చెప్పి కట్టలేదా రెండోది పిల్లలకి సెల్ ఫోన్ ఇవ్వద్దు మీ పత్తి పిల్లలు కూడా సెల్ ఫోన్ చూపుతున్నారు మీకు సెల్ ఫోన్ ఆంఛో రాదు మీ పిల్లలకి వచ్చు మీ పిల్లలకి వచ్చు ఈసీ గారిని అందరినీ కూడా నేను ఒకటే కోరుతానండి రోజు మీ స్కూల్కి రావసరం లేదు నెలకోసారి రండి స్కూల్ కమిటీ ప్రెసిడెంట్ గారు జపీస్ గారు నెలకొకసారి వచ్చి నేషనల్ తో కూర్చొని ఏం చెయ్యాలో ఆలోచించేసి మీరు చేయగలిగింది ఊరు పెద్దలతో మాట చెయ్యండి మీరు చెయ్యలేకపోతే నాకు చెప్పండి ఇంకేం చేస్తాను వచ్చే సంవత్సరానికి మీ హై స్కూల్ నెంబర్ వన్ హై స్కూల్ కావాలన్నది నా కోరిక చెప్పి ఈ సందర్భం మీ అందరికీ మనం చేస్తూ దానికి రానికి మ్యాషి ఉంది నా వంతు సహకారం నేను చేస్తానని చెప్పి మనం చేస్తూ చాలా ఎక్కువ మాట్లాడిసారు ఇవాళ మీరు ఏమైనా కూడా టైం అంత లెస్ చేసానా అని చెప్పి చెప్పాను భగవంతుడు ఆలోచన చేసి అమ్మ తల్లిదండ్రులు కూడా భాగస్వాములు అయితే పిల్లలు భవిష్యత్తు పోవడం ఒకసారి ఆలోచించి మీ అందరినీ కోరుకుంటూ మీ అందరి దాన్ని సేవలు తీసుకున్నానండి పిల్లలందరికీ భగవంతుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం నమస్కారం